Hi viewers, ఈరోజు పంచతంత్ర కథలులో మనకి ఇంకొక అద్భుతమైన స్టోరీ తెలియచేయడానికి మనతో పాటు archana acharya గారు ఉన్నారు. మరి archana acharya గారితో మాట్లాడదాం. అర్చన గారు ఎలా ఉన్నారు?
ఫైన్ అండి, బాగున్నాను.
అర్చన గారు, మనం టీనేజ్ పిల్లల కష్టాల నుండి చక్కగా మంచి మంచి కథల్లోకి వచ్చేసాము. సో ఈ రోజు మాకు ఏం స్టోరీ చెప్తున్నారు అండ్ కాంటెంపరీగా అది ఇవాళకి ఎలా రిలేట్ అవుతుంది?
ఇవాళ వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీ అండి. ఇవాళ మనం పావురాలు బోయవాడు స్టోరీ తెలుసుకుందాం. చిన్నప్పుడు చాలామంది వినే ఉంటారు. అడవిలో పక్షులు పట్టే ఒక బోయవాడు ఉంటాడు. వేట కోసం అని చెప్పేసి ఒక వల పరిచేస్తాడు. వల పరిచేసి దాని మీద కొన్ని గింజలు చల్లేస్తాడు. గింజలు చల్లేసి వెయిట్ చేస్తుంటాడు అనమాట, దాంట్లో ఏదైనా వేట పడితే తీసుకెళ్ళిపోదామని. ఇంతలో ఒక పావురాల గుంపు అలా ఎగురుకుంటూ వచ్చేసి గింజలు చూసి, అరే గింజలు ఉన్నాయి తిందాం అనేసి వాళ్ళ మీద వాలి గింజలు తింటా ఉంటాయి. తింటూ తింటూ ఎగరాలని ప్రయత్నించేసరికి వల లోపల చిక్కుకుపోయింది ఒక పావురం కాలు. అది ఇలా కొట్టుకుంటుంటుంది ఎగరలేక. వల గుంజేస్తుంది దాన్ని కింద, వల బరువు దాన్ని ఎగరనీయట్లేదు. ఇంకో పక్షి ఎగరాలని చూసింది, ఎగరలేకపోతుంది. Happened with all of them. అన్ని పక్షులు దేనికది వాళ్ళకి చిక్కుకుపోయినాయి, ఎగరలేకపోతున్నాయి. Then is that they realized మేమందరం వేటగాడి వలలో చిక్కుకున్నాము, ఇప్పుడు దీని నుంచి పారిపోవాలి. ఎట్లా పారిపోవాలి? వాటికి ఏం ఐడియా లేదు అసలు. అయ్యో అయిపోయింది ఇంక మా పని అని అన్నీ అనుకుంటున్నాయి. ఇంతలో వల వేసిన బోయవాడు సాయంత్రం అవుతుంటుంది, రావడానికి రెడీగా ఉంటాడు. ఈ ఉన్న పావురాల్లో సడన్గా ఒక పావురానికి ఐడియా తడుతుంది. ఏమని ఐడియా తడుతుంది? ఒక చిట్టెలుక ఫ్రెండ్ దీనికి ఉంది. చిట్టెలుక ఫ్రెండ్ దగ్గరికి పోతే చిట్టెలుక కొరికి పారేస్తుంది నా వలని అని దానికి ఐడియా వస్తుంది. చిట్టెలుక ఫ్రెండ్ దగ్గరికి ఎట్లా వెళ్ళడం? ఎగిరి వెళ్ళాలంటే దానికి అంత వెయిట్ ఒక్కటి మోయలేకపోతుంది. ఈ పావురాలన్నీ ఏం చేస్తాయి అన్నమాట అంటే అప్పుడు డిస్కస్ చేసుకుంటాయి. ఇట్లా మనం ఇండివిజువల్గా ఇండివిజువల్గా చేస్తే కాదు, అందరం కలిసి చేస్తే కరెక్ట్గా ఉంటుంది. సో డిస్కస్ చేసుకుని కరెక్ట్గా 1 2 3 ఒకేసారి అన్నీ కలిపి ఎగురుతాయి అన్నమాట. సో ఇన్ని పావురాలు కలిసి ఆ వల బరువుని ఎత్తుకుని ఎగిరిపోతాయి. వెళ్ళి ఆ చిట్టెలుక ఫ్రెండ్ ఉండే చెట్టు దగ్గర వాళ్తే ఫ్రెండ్ ఎలక ఫ్రెండ్ వేరే ఎలకలన్నింటినీ తీసుకొచ్చేసి కొరికేస్తుంది. సో పావురాలన్నీ బయటపడిపోతాయి అన్నమాట. సో ఇది కథ. సో మనకి ఏం చెప్తా, కలిసి ఉంటే కలదు సుఖం అని చెప్తారు. టుగెదర్. దీంట్లో ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటి? The best lesson of this generation మనం ప్రతి చోట చూస్తున్నాం. ఈవెన్ పవన్ కళ్యాణ్ మూవీలో కూడా కనిపిస్తుంది మనకి. ఒక కప్పు మీద టీమ్ వర్క్ అని రాసి ఉంటుంది.
Teamwork is the essence of life today. టీమ్‌ని manage చేయగలిగిన వాడు సక్సెస్ అవుతాడు ఆల్వేస్. టీమ్‌లో ఇమిడి టీమ్‌తో పాటు వర్క్ చేయగలిగిన వాడు ఎప్పుడూ సక్సెస్ అవుతాడు in this generation. So, the children of this generation should learn to work as a team together. ఒక టీమ్‌గా తన విక్టరీని మనం చూసుకోవాలి తప్ప ఇండిపెండెంట్ గ్లోరీ కాదు అన్నది దీని లెసన్. మనం వింటుంటాము చాలా సార్లు క్రికెట్ మ్యాచ్ అవుతది. మనం ఓడిపోతాము. అప్పుడు డిస్కషన్ మొదలైతాయి. అరే! సచిన్ వాడి కోసం వాడు కొట్టుకున్నాడురా రికార్డ్స్ కోసం గానీ టీమ్‌ని గెలిపియడానికి ఆడలేదు. వింటుంటాం గదా! We say Dravid was a team player. Always played for the team. Not for his independent glory or an individual glory. మనం వింటుంటాం. What is the difference ఏంటి? ఇండివిడ్యువల్ గ్లోరీ అంటే ఏంటి? టీమ్ ప్లేయర్ అంటే ఏంటి? ఒక టీమ్‌లో సభ్యుడిగా టీమ్ విక్టరీనే నా విక్టరీ అనుకుని మనం కాస్త తగ్గాల్సొచ్చినా గాని తగ్గి మనకి ఇండిపెండెంట్‌గా పేరు రాకపోయినా కూడా టీమ్ కోసం కష్టపడ్డాన్ని టీమ్ వర్క్ అంటాం. అది చాలా చాలా ఇంపార్టెంట్. కానీ మనం చాలా మందిని చూస్తుంటాం. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏదో ఒక ప్రాజెక్ట్ చేస్తారు స్కూల్‌లో. చేసి అది సరిగ్గా రాలేదు, టీచర్ తిడుతుందనిపిస్తే అందరూ వెనక్కి వెనక్కి పోతారు. ఎవరు చేశారు? Who is the team leader అంటే ఇట్లా ఇట్లా వెనక్కి పోతుంటారు. అదే కాస్త బాగా చేసాం అనిపించింది అనుకోండి, అడిగిన అడగకుండా "I did teacher, I did, I did" అంటారు. అంటే గెలుపొస్తుంటే నేను చేశాను, ఓడిపోతుంటే ఈ టీమ్‌తో నాకు సంబంధం లేదు అన్నట్టు కాకుండా, గెలుపైనా, ఓటమైనా మనం ఒక టీమ్‌గా కష్టపడితే ఖచ్చితంగా గెలుస్తాం. Productivity will be good. Synergy concept అంటారు దీన్ని actually in higher studies. 1 + 1 is always equal to 3. దాన్ని సినర్జీ అంటారనమాట. ఒకళ్ళకొకళ్ళు తోడు నిలిస్తే productivity would be higher.
Okay.
That is the concept. So, ఈ స్టోరీ వల్ల మనం నేర్చుకోగలిగింది ఏంటి అంటే, పెద్దవాళ్ళకి అర్థం కావడానికి సినర్జీ కాన్సెప్ట్.
Right.
చిన్నపిల్లలు అర్థం కావడానికి team work is the best mode of working.
Correct.
ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటూ, ఒకళ్ళకొకళ్ళకి హెల్ప్ చేసుకుంటూ, ఒకళ్ళ లాక్యునాని ఇంకొకళ్ళ స్ట్రెంగ్త్‌తో ఫిల్ చేసుకుంటూ, అందరం స్ట్రాంగ్‌గా together we have to move forward.
Right.
This is very very important. Generally ఇప్పుడు మనం ఇంట్లో కూడా ఏం నేర్పించట్లేదు. కలిసిగా అన్న అసలు నేర్పడానికి లేదు. ఒక పిల్లలు లేకపోతే ఇద్దరు పిల్లలు ఇంట్లో అంతే. ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా కలవడము లేదా షేర్ చేసుకుని ఇట్లాంటి కాన్సెప్ట్స్ లేవు మనకి ఇవాళ రేపు. నా సైకిల్ నాకే, అన్నయ్య సైకిల్ అన్నయ్యకే. కలిసి వాడుకుంటాము, కలిసి చేస్తాము, కలిసి చదువుకుంటాం. అలాంటివి ఏమీ లేవు. పోనీ ఏదన్నా తెచ్చామనుకో, కలిసి తినండిరా, షేర్ చేసుకుని తినండి కాదు. నాది నాకే, నీది నీకే.
మళ్ళీ ఇద్దరికి రెండు ఇయ్యకపోతే ఎక్కడ గొడవలు వస్తాయని ముందే parents కూడా.
సో గొడవ పడతారు. అందుకని వేర్ is team వర్క్? ఇప్పుడు చూస్తున్నాం మనం చాలా చోట్లలో స్కూల్స్‌లో గూడా ప్రాజెక్ట్ ఏదన్నా చేస్తారు. టీమ్ గెలిచింది. కొన్ని కొన్ని సార్లు అంటే స్టేజ్ మీదకి ఒక్కళ్ళే రావాలి అంటారు. అందరూ రాకూడదంటారు. అప్పుడు ఎవరి పిల్ల ఏ అబ్బాయి పోవాలి అన్నది పేరెంట్స్ కూడా గొడవ పడతారు. ఏంటి మా పిల్లోడిని పంపియట్లే, మా పిల్లోడిని పంపియట్లే. అట్లాంటి టైంలో మనం చిన్న పిల్లలకి నేర్పించాల్సింది ఏంటంటే identify you along with the team.
టీమ్ గెలిచింది. ఇండివిడ్యువల్‌గా నీకు పేరొచ్చినా రాకపోయినా పర్లేదు. ఎందుకు మనం గెలవగలిగినాం? ఒక టీమ్ లాగా. నువ్వొక్కడివో, తనొక్కడో ఆడుంటే గెలిచేవాళ్ళు కాదు. కొన్ని ఆటలు, కొన్ని సందర్భాలు ఒక గ్రూప్‌గా మనం కష్టపడవలసిందే. ఒక కుటుంబంగా, ఒక జట్టుగా.
కరెక్ట్.
అందులో నాకేంటొస్తుంది అని మనం ఆలోచించకూడదు. టుగెదర్ అందరికీ ఏమొస్తుందని ఆలోచించాలి. ఇప్పుడు ఒక పావురం గనక నేనెందుకు కష్టపడాలి, మిగతా అందరూ ఎత్తుకుంటారు గదా! అని అనుకుంటే అందరూ కలిసి వెళ్ళలేకపోయేవారు కదా! ప్రతి ఒక్కళ్ళు అట్లాగా ఆలోచిస్తే అయ్యేది కాదు గదా!
అవును.
So, the most important thing that today's generation has to learn is teamwork. And ఈ స్టోరీ కంపల్సరీ వాళ్ళకి టీమ్ వర్క్ యొక్క ఇంపార్టెన్స్ చెప్తుంది. అండ్ ఇంకొకటి కూడా ఇక్కడ మనకు తెలుస్తుంది. ఎవరు కూడా తక్కువ కాదు. హెల్ప్. మామూలుగా మనం అనుకుంటాం పావురానికి చిట్టెలుక ఫ్రెండ్ ఏంటి అసలు?
అవును.
అంటే ఇక్కడ స్టోరీ చెప్పడంలో పావురం, చిట్టెలుక అంటే వాళ్ళ క్వాలిటీస్‌ని బట్టి చెప్పారు గానీ, మామూలుగా పావురం, చిట్టెలుక ఫ్రెండ్ అవ్వడం అనేది మనకు అర్థం కాని విషయం అది. చెప్పడం ఏంటంటే ఇక్కడ 2 different people with 2 different characteristics and strengths.
ఆ!
వాడేంటి వాడు వేస్ట్ అన్నట్టు అట్లా కాదు. మనకు వాళ్ళతో అవసరం పడుతుంది. పావురం ఎంత బలం పెట్టి ఎగిరిపోయినా చిట్టెలుకొచ్చి నెట్ కొరక్కపోతే అది ఫ్రీ అవ్వలేదు.
కరెక్ట్.
కనుక చిట్టెలుక అవసరం ఉందక్కడ. అందరితో ఫ్రెండ్లీ రిలేషన్‌షిప్స్ మెయింటైన్ చేయాలి మనం.
అవును.
చిట్టెలుకతో నాకేంటి పని అని, లేదా పావురంతో నాకేంటి పని అని.
ఆ!
మామూలుగా డే టు డే మనకు ఉండకపోవచ్చు. కానీ లైఫ్‌లో ఏదో ఒక సందర్భంలో మనకు ఒకళ్ళతో ఒకళ్ళకి అవసరం పడొచ్చు. అంటే అవసరం ఇన్ సెన్స్ హెల్ప్ చేయాల్సిన అవసరం రావచ్చు. తను నాకు హెల్ప్ అవ్వచ్చు. నేను తనకు హెల్ప్ అవ్వచ్చు. అది దృష్టిలో పెట్టుకొని ఉండాలే తప్ప, నేనే అందరికన్నా గొప్ప, నాకేంటి వాళ్ళంత చిన్న, వాడంత చిన్న, నాకేం ఇది లేదు. నాకు వాళ్ళతో ఇది లేదు. So, I don't want to be friends with them. వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇలాంటి యాటిట్యూడ్స్ కంట్రోల్ చేసుకోవాలి అని కూడా ఈ స్టోరీ మనకు చెప్తుంది. మనం చూస్తుంటాం మామూలుగా వాచ్‌మెన్ వాళ్ళుంటారు, వాళ్ళ పిల్లలుంటారు. లేదా ఎనీ లోవర్ లెవెల్ జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉంటారు.
హోటల్స్‌లోకెళ్తే వెయిట్రెస్‌లు ఉంటారు.
వాళ్ళని జనరల్‌గా మన పిల్లలు కరెక్ట్‌గా ట్రీట్ చెయ్యరు. వాళ్ళని గాని, వాళ్ళ పిల్లల్ని గాని కాస్త ఇట్లా దూరం పెట్టినట్టుగా ట్రీట్ చేస్తుంటారు. వాళ్ళేంటంటే they are something very less than us అన్నట్టు. అట్లా కాకుండా అందరినీ సమానంగా ట్రీట్ చెయ్యాలి. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వాళ్ళతో అంటే వాళ్ళు కూడా మనకు హెల్ప్ అవుతున్నారు గదా! ఇప్పుడు వాచ్‌మెన్ అయినా గాని మనకు హెల్పే యాక్చువల్లీ.
అవును.
మనం రిటర్న్ డబ్బులిస్తున్నామన్న కాన్సెప్ట్ ఉన్నా కూడా తను చేసేది మనకు హెల్పే. మనం పడుకుంటున్నామంటే బయట వాచ్‌మెన్ నించున్నాడన్న ధైర్యంతో పడుకుంటున్నాం. లేకపోతే దొంగలు ఎప్పుడొచ్చి కొడతారో తెలీదు మనకి.
అవును.
ఇంట్లో మెయిడ్ ఉంది అనంటే మెయిడొచ్చి ఊడ్చిపోతుంది, ఇల్లు తుడిచిపోతుంది కాబట్టి మనం కాన్ఫిడెంట్‌గా వేరే పనులు చేసుకుంటున్నాం. లేకపోతే ఇది మనం చేసుకోవాల్సిన పనే గదా! Everything is a help. ఫ్రీగా హెల్ప్ తీసుకోకుండా ఏదో సబ్‌స్టిట్యూట్ చేస్తున్నాము. కానీ నీకు డబ్బులిస్తున్నాం గనుక నువ్వు ఖచ్చితంగా చేయని అడగగలిగే ఇది మనకు లేదు.
కరెక్ట్.
వాళ్ళు విల్లింగ్‌గా వచ్చి మనకు హెల్ప్ చేయాలి. అలా ప్రతి ఒక్కళ్ళ హెల్ప్ మనకు అవసరం పడొచ్చు. మన హెల్ప్ కూడా వేరే వాళ్ళకి పడొచ్చు. So, these 2 very important lessons మనం నేర్చుకోవచ్చు ఈ స్టోరీ నుంచి. ఒకటి టీమ్ వర్క్, 2 to be friendly with everyone and to help people.
అసలు ఒక చిన్న కథ పావురం, చిట్టెలుక, వల. ఇందులో ఇంత నీతుంది. నిజంగా తెలుసుకోవాలనుకుంటే.
ఉంది. ఉంది. కాకపోతే ఏంటంటే మళ్ళా ఈ కథ చెప్పేసి కలిసి ఉంటే కలదు సుఖం అంటారు. ఎండ్ అయిపోతుంది. సో, పిల్లలు కూడా సరే ఇంక మనం ఇంటికెళ్ళిపోదాం అని చెప్పేసి they move off.
<laughs>
కానీ ప్రతి స్టోరీలో ఇంత డీప్‌గా నేర్చుకోవడానికి ఉంది కాబట్టే మన జనరేషన్స్ టుగెదర్ మన గ్రాండ్ ఫాదర్స్, ఫోర్ ఫాదర్స్ ఇవన్నీ జనరేషన్స్ టుగెదర్ ఓరల్‌గా పాస్ అయినవి.
అవును.
ఇది లేకపోయింటే ఎందుకు పాస్ అవుతుంది? ఏదో కథ విన్నాంలే, కూర్చున్నాంలే అన్నట్టు కాదు. Everything has something to be learned. This is a treasure of learning and knowledge.
అవును.
అది అట్‌లీస్ట్ ఇప్పుడైనా మనం నెక్స్ట్ జనరేషన్స్‌కి అందియడానికి we have to try.
నిజమండి. అండ్ అలాగే మీ contribution really should be wished to the best and thank you so much. ఎంతో చక్కటి కథలు సింపుల్‌గా అర్థమవుతాయి ఎవరికైనా. ఇంట్రెస్ట్ ఉంటుంది. అండ్ దాని ద్వారా అసలు మనం ఎన్ని నేర్చుకోవచ్చు అనేది ప్రతిసారి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. Wonderful story once again. Thank you అండి.
Thank you so much.